హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో మిషన్ ఉండి స్టిచ్చింగ్ వస్తే కనుక ఎవరికైనా సరే ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమతోనే హెవీ లుక్ వచ్చేలాగా బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకున్నాను, అలాగే బయట వాళ్ళకి కూడా నేను హెవీగా స్టిచ్ చేసి ఇచ్చినా సరే నేను నా వరకు మాత్రం నేను చాలా తక్కువ శ్రమతో తక్కువ బడ్జెట్తోనే హెవీ లుక్ వచ్చేలాగా నేను చాలా వరకు చాలా బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసుకున్నాను. అది మీకు ఉపయోగపడుతుందేమో అనేసి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళకి, అలాగే కుట్టుకోవడం వచ్చిన వాళ్ళకైతే మాత్రం, స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే మాత్రం ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఏంటంటే, నేను చాలా అంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను స్టిచ్చింగ్ అయితే ఆఫ్ చేస్తాను. అంటే ఫుల్గా కాదు, ఇంట్లో వరకు నేను నా వరకు నేను స్టిచ్ చేసుకుంటున్నాను. బయట వరకు అయితే మాత్రం కస్టమర్స్కి అందరికీ కూడా స్టిచ్ చేసి ఇచ్చేదాన్ని. కొంచెం బ్యాక్ పెయిన్ అలా రావడం వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల ఏంటంటే నా వరకు నేను స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే, మనకి బయటకి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ బడ్జెట్ పెట్టేయకుండా, ఎక్కువ మెటీరియల్ కొనేయకుండా, ఎక్కువ శ్రమ పడిపోకుండా, తక్కువ శ్రమతోనే తక్కువ బడ్జెట్తోనే మనం హెవీ లుక్ వచ్చేలాగా బ్లౌజెస్ అనేవి నాకు నేను ఎలా స్టిచ్ చేసుకున్నానో చూపిస్తాను. అలాగే ఒకవేళ మీకు ఇది యూజ్ అయితే కనుక మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఒకసారి బ్లౌజెస్ అనేవి నేను సింపుల్గా హెవీ లుక్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను బర్కం అదే బర్కం అంటారు కదా, అది అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. అది వేసి అంటే ఒకేసారి తీసుకొని ఉంచుకుంటే కనుక మనకి ఇంట్లో ఎప్పుడైనా సరే బ్లౌజెస్ కుట్టేటప్పుడు మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మీకు ఇక్కడ సైడ్ లేస్ చూస్తున్నారు కదా, ఈ సైడ్ లేస్ వచ్చేసి 10 రూపీస్ మీటర్. ఇది సైడ్ లేస్ ఇలా వేసేసాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ చిప్స్ కొందరు వర్క్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ చిప్స్ అంతా కూడాను 10 10 రూపీస్వే తీసుకున్నాను. తీసుకొని ఇలాగ మొత్తం కూడా ఈ లేస్ కానీ ఈ లేస్ కానీ అన్నీ 10 10 రూపీస్వే తీసుకొని ఇలాగా స్టిచ్ చేసుకున్నాను. కానీ చూడడానికి చూడండి ఎంత నీట్గా ఎంత బాగా హెవీగా కనిపిస్తుందో, చాలా బాగా. ఏంటంటే ఇలాంటివి చిన్న చిన్న తక్కువ ఖర్చుతోనే మనం ఇంట్లోనే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఇది కూడా ఏంటంటే హ్యాంగిల్స్ 10 రూపీస్ హ్యాంగిల్స్ ఇవి తీసుకొని 10 రూపీస్ లేస్ తీసుకొని ఇది కూడా ఇలా వర్క్ చేశాను ఈ బ్లౌజ్.
మనం ఎప్పుడైనా అంటే బయట కస్టమర్స్కి కుట్టేటప్పుడు ఏంటంటే కొంచెం హెవీ వర్క్తో మనం హెవీ అంటే ఏవైనా లేస్లు కానీ లేకపోతే ఏవైనా కుందన్స్ చిప్స్ కానీ మనం కొనేసి వేస్తూ ఉంటాము. లేదంటే కటింగ్ కూడా కొంచెం హెవీ కటింగ్ అనేది మనం చేసి మోడల్గా మనం స్టిచ్ చేసి ఇస్తూ ఉంటాం కదా. అదే మన వరకు నా వరకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం ధీమాగా ఉంటుంది మన వరకు వచ్చే. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎవరికైతే రౌండ్ నెక్ ఉంటే రౌండ్ నెక్ సెట్ అయితే రౌండ్ నెక్, లేదంటే స్క్వేరు, లేదంటే ఇలా మనకి ఏంటంటే వి షేప్లో కానీ ఏ షేప్లో అయితే మనకి బ్యాక్ బాగుంటుంది అనిపిస్తుందో ఆ షేప్ కట్ చేసేసి దాని మీద ఒక 10-20 రూపీస్ మనం బడ్జెట్ పెట్టి పోనీ 50 అనుకుందాం, 100 అనుకుందాం, తక్కువే కదా. అంత అమౌంట్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఎలాగో స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి జస్ట్ మనం చేసేది ఏంటంటే రౌండ్ నెక్ కానీ ఏదైనా మనకి ఏ షేప్ అయితే నచ్చుతుందో ఆ షేప్ కటింగ్ అనేది ఇచ్చేసుకొని కట్ చేసేసుకొని దానికి బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇలా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఆ లేస్ అనేది తెచ్చుకొని మనం స్టిచ్ చేసేసుకుంటే కనుక మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చుతోనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు, హెవీగా కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇదైతే నేను అసలు 1 రూపీ కూడా పెట్టలేదు. ఇదేంటంటే దీంట్లో ఉన్న క్లాతే, అంటే శారీలో మనకి వస్తుంది కదా కొంచెం ఎక్కువ క్లాత్, అది అంచులు చిన్నది కట్ చేసేసి దీనికి వచ్చి ఇలా పెట్టనమాట. ఇవి పూసలు ఉన్నాయి చూసారా, వైట్ పూసలు. ఇవి ఆల్రెడీ నేను థ్రెడ్ వర్క్ చేసేటప్పుడు నాకు మిగిలిపోయిన పూసలు ఉంటే, ఇలాంటి పూసలు ఉంటే అది ఒక్కోటి అంటే ఇలా వర్క్ చేసేసి ఒక్కోటి కూడా ఇలాగా పెట్టనమాట. ఇది ఎంత సింపుల్గా ఉందంటే అంత సింపుల్గా ఉంది. ఇక్కడ చూడండి, దూరం నుంచి కూడా చూపిస్తున్నానా, ఇక ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుందంటే అంత బాగా కనిపిస్తుంది. అలాగే మనం తక్కువ బడ్జెట్తో చాలా వరకు బ్లౌజెస్ అనేవి మన జస్ట్ మనకి ఇంట్లో మిషన్ ఉండి, లేదు మనం కస్టమర్లకే కుట్టక్కర్లేదు, ఇంట్లో మిషన్ ఉండి కుట్టుకోవడం వస్తే మనకి స్టిచ్చింగ్ వస్తే చాలు అంతే. మనకి ఏదైనా మోడల్ నచ్చితే కనుక మనం చక్కగా ఎక్కువ హెవీ లుక్ వచ్చేలాగా తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమతోనే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడాను ఇది ఓన్లీ ఇవి కూడా అసలు దీనికి కూడా 1 రూపీ కూడా పెట్టలేదు నేను. ఇదంతా కూడా ఓన్లీ హ్యాండ్ మేడ్, చేత్తోనే అంతా కూడా చేశాను. ఇవి క్లాత్తోనే ఇలాగా డిజైన్ చేసి స్టిచ్ చేసేసాను మొత్తం కూడాను. ఇక్కడ చిన్న చిన్న చిప్స్ లాంటివి ఉన్నాయి చూసారా, వైట్ కలరు. ఇది కూడా ఏంటంటే ఇలాంటివి కూడా మన దగ్గర ఏమైనా వేస్ట్గా ఉంటే కనుక అవి మనం ఇలా బ్లౌజెస్కి యూస్ చేసేసుకోవచ్చు. అంటే ఏవైనా మనం ఏంటి బ్యాంగిల్స్ కానీ లేదు అనుకుంటే డ్రెస్సెస్ కానీ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కదా, వాటిల్లో ఏంటంటే ఇలా తీసేసి, లేదంటే ఇంట్లో ఏవైనా వేస్ట్గా ఇలాంటివి పడి ఉంటే కనుక కుందన్స్ లాంటివి మనం ఇలాగా యాడ్ చేసేసి మనం స్టిచ్ చేసుకుంటే కనుక, స్టిచ్చింగ్ కూడా కాదు, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్ వర్క్ అనేది మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా చిన్న గమ్ అనేది పెట్టేసి మనం చిన్నది కుట్టేసుకుంటే కనుక హ్యాండ్ చేతితో మనకి ఇలాగా హెవీ లుక్ వచ్చేలాగా మనకు కనిపిస్తుంది. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ఏంటంటే ఎక్కువగా నేను శ్రమ పడిపోయి ఎక్కువగా దీనికి ఎక్కువ బడ్జెట్ ఏమి నేనేం పెట్టలేదు. ఇంట్లో ఉన్న మెటీరియల్తోనే, ఇంట్లో ఉన్న ఏవైతే మిగిలాయో వాటితోనే నేను అడ్జస్ట్ చేస్తాను. అప్పటికి కూడా ఇంకా నా దగ్గర ఆ మాత్రం కూడా లేస్ కానీ ఏవైనా ఇలాంటివి మీకు చూపించిన చిప్స్ లాంటివి కానీ కుందన్స్ లాంటివి కానీ ఏమి లేకపోయినా పర్వాలేదు, క్లాత్తో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి తీసేస్తే మరి ఇది క్లాతే కదండి, ఇది next gold colour red colour అనేది క్లాతే కదా. ఇది ఏ శారీ మీదకైనా సరే 2-3 శారీస్ మీదకి మనకి ఇది మ్యాచ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పింక్, గోల్డ్, గ్రీన్, ఇందులో ఏ శారీ మనం వేసుకున్నా సరే ఇది అంటే చాలా బాగా మనకి చక్కగా లుక్ వస్తుంది, చూడడానికి బాగుంటుంది, హెవీ లుక్ వచ్చేలాగా ఉంటుంది. మనం ఏదో ఎక్కువ శ్రమ పడిపోవక్కర్లేదు. చూడండి, నేను ఆల్మోస్ట్ అన్నిటికీ కూడాను రౌండ్ నెక్కే పెట్టాను, ఎందుకంటే నాకు రౌండ్ నెక్కే సెట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, స్క్వేర్ రౌండ్ అంటే ఎక్కువగా రౌండ్ నాకు సెట్ అవుతుంది. తర్వాత ప్లెయిన్ బ్లౌజెస్ ఏవైనా కాటన్ బ్లౌజెస్ లాంటివి ఉంటే కనుక అవి నేను మామూలుగా కొన్ని కొన్ని ఏంటంటే స్క్వేర్ టైపు స్టిచ్ చేసుకుంటాను కటింగ్ చేసేసి. అలాగే ఇక్కడ ఇది పట్టు శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది, దీనికి కూడా ఏంటంటే 50 రూపీస్ ఖర్చు అయింది. మీరు చెప్తే నమ్ముతారా నమ్మరా, ఇది 50 రూపీస్. ఎందుకంటే ఈ లేస్ ఒక్కటే తీసుకున్నాను, మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నవే. వాటికి అవి ఇది కూడా మామూలుగా నేను వేరే కస్టమర్ కానీ తీసుకున్నాను, అవి ఎప్పటి నుంచో కొంచెం ఎక్కువైపోయాయి అనేసి పక్కన పెట్టేస్తాను. అది దీనికి ఇలా సెట్ అయిందన్నమాట. ఈ కలరు గ్రీన్ కలరు దీనికి ఈ బ్లౌజ్కి అయితే ఇది ఇలాగ సెట్ అయిపోయింది. ఇలాగా మొత్తం అంతా కూడాను ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇది హెవీ లుక్, అంటే నైట్ టైము ఏవైనా ఫంక్షన్స్ వాటికి వేసుకునేటప్పుడు బాగుంటుంది అన్నమాట. చాలా మంచి హెవీ లుక్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. బాగా వచ్చింది అయితే మాత్రం.
ఎంత బాగా వచ్చిందంటే ఇది చాలా బాగా, అంటే మనం ఎక్కువ శ్రమ పడిపోవక్కర్లేదు, ఇంట్లోనే చక్కగా నీట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు 1 by 1 అలా చూపించేస్తాను చూడండి. ఇది కూడా 20 రూపీస్ పడింది మీటర్. ఇది పట్టు శారీ మీదకి జస్ట్ అలా రౌండ్ నెక్ పెట్టి, రౌండ్ నెక్ కట్ చేసేసి అలా లైనింగ్ వేసేసి స్టిచ్ చేసేసాను. లాస్ట్ మినిట్లో ఏం చేశానంటే 20 రూపీస్ లేస్ అని తీసుకొని ఇలా ఫ్రంట్ బ్యాక్ ఇలా వేసేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న లేసెస్ అనేది మిగిలాయి. మిగిలితే అప్పుడు ఏం చేశానంటే ఫుల్గా హ్యాండ్ మొత్తం కాకుండా జస్ట్ ఇక్కడ వరకు కనిపించేలాగా, అంటే ఇక్కడ వరకు కనిపించేలాగంటే ఇక్కడ వరకే వచ్చింది, అంటే ఇది ఎంతవరకు వచ్చిందో అంతవరకు ఇలా స్టిచ్ చేస్తాను. కానీ ఈ డిజైన్ బ్లౌజ్ వేసుకునేటప్పటికి ఏంటంటే ఇక్కడ వరకు వచ్చేటట్టు వచ్చింది అనమాట. సేమ్ ఇది కూడా అంతే, ఇది కూడా క్లాత్ స్టిచ్ చేశానండి మొత్తం కూడాను. ఈ చిన్న చిన్న గోల్డ్ పూసలు ఉన్నాయి చూసారా, ఇవైతే మాత్రం చెప్పాను కదా వర్క్ చేసేవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి నా దగ్గర ఉంటే ఇవి ఇలాగా మామూలుగా పెట్టేసాను అనమాట. సెంటర్లో ఇలాగ ప్యాచ్ వేసాను, ఫ్లవర్ ప్యాచ్. ఇది కూడా హ్యాండ్తో చేశాను మొత్తం అంతా కూడా. ఇది హ్యాండ్ వర్కే, మిర్రర్ వర్క్. ఇలా మొత్తం అన్నీ కూడా అలాగే లేసులతోనే, మ్యాక్సిమం లేసులతోనే నేను అంతా కూడాను స్టిచ్ చేశాను. ఇది చూడండి వైట్, ఈ వైట్ బ్లౌజ్కి అంటే శారీని డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా వచ్చింది డిజైన్. అందుకని చెప్పేసి ఈ వైట్ కలర్ శారీకి బ్లాక్ కలర్ డిజైన్ ఇచ్చారు. అందుకని చెప్పేసి ఇది ఇలాగా lace, black colour lace, mirror lace వచ్చింది, నేను వేసాను అనమాట. ఇది కూడా 10 రూపీస్ మీటర్, 10 రూపీస్. ఇది 2 మీటర్స్ పడింది అనుకుంటున్నాను. 2 మీటర్స్ కూడా కాదు, 1.5 మీటర్ అలాగ పడింది. తక్కువ ఖర్చుతోనే ఇంట్లో మనం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. సేమ్ ఇది కూడా అంతే, పట్టు శారీ మీదకి ఇది 20 రూపీస్ మీటర్ ఇలా చేశాను. ఇది పాత బ్లౌజ్కి ఉన్న ప్యాచ్, ఇది పాత బ్లౌజ్కి ఉన్న ప్యాచ్ తీసేసి, అంటే ఆ శారీ కలర్ షేడ్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇది బాగానే ఉందని చెప్పేసి దీనికి ఇలాగ పెట్టేశాను.
మొత్తం అన్నీ కూడా ఇలాగే క్లాత్ ఉంటే క్లాత్తోని, లేదనుకుంటే 10-20 రూపీస్ లేస్తోని, అంతకీ కాదనుకుంటే ఇంకొంచెం హెవీగా కనిపించాలనుకుంటే ప్యాచెస్ కొనేసి ప్యాచెస్తోని హెవీ లుక్ వచ్చేలాగా నేను స్టిచ్. ఇది కూడా పట్టు శారీ మీదే, ఇది 20 రూపీస్ మీటర్ తీసుకున్నాను. ఇది 2 మీటర్స్ పడింది. మొత్తం అంతా కూడాను స్టిచ్ చేస్తాను, ఫ్రంట్ బ్యాక్ కూడాను. ఇది అయితే అసలు దీనికి కూడా 1 రూపీ పెట్టలేదు. పట్టు శారీ మీదే పట్టు తీసి అంచు ఉంటుంది కదా, అది కట్ చేసేసి ఇది ఇలాగా బ్యాక్ సైడ్ చిన్న డిజైన్ అనేది ఇలా పెట్టాను. ఇది కూడా పట్టు శారీ మీదకి. ఇలా చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు అవన్నీ చూపించిన వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్ది కాబట్టి నేను చూపించలేను, కానీ మీకు ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇది కూడా అస్సలు ఏమి అసలు బడ్జెటే పెట్టలేదు, దీనికి 1 రూపీ కూడా పెట్టలేదు. ఇది కూడా సింపుల్గా ఇలా చూడండి, నైట్ టైము ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి చక్కగా ఉంటుంది. ఇది ప్లెయిన్ స్టిచ్ చేశాను స్క్వేర్ టైప్ వి షేప్లో. ఇదేంటంటే ఇక్కడ గోల్డ్ అంటే క్లాత్ దీందే శారీలో ఉందే క్లాత్ అనేది స్టిచ్ చేసేసి ఇలాగా బ్యాక్ సైడ్ ఇలా పెట్టేశాను. అంటే వి షేప్ కట్ చేశాను. ఇప్పుడు మనకు క్లియర్గా కనిపించదు, కానీ శారీ కట్టుకొని బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చూపించడం అవదులేండి, ఎందుకంటే ఇప్పుడు అవన్నీ చూపించిన వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్ది. అందుకని చెప్పేసి జస్ట్ శాంపిల్ కోసం మీకు ఏవైతే ఇవి చూపించానో, ఎవరికైనా మిషన్ ఉండి ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చేయవలసింది ఒక్కటే, ప్లెయిన్ బ్లౌజెస్, లైనింగ్ బ్లౌజెస్ కుట్టడం వస్తే చాలు. దానికి ఏమైనా బ్యాక్ సైడ్ మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా మనం బ్లౌజెస్ అనేవి చాలా బాగా నీట్గా హెవీ లుక్ వచ్చేలాగా మనం ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదనుకుంటే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా చిన్న చిన్న మెటీరియల్ లాంటివి కొని తెచ్చుకొని గొంబాట్లు అంటే మనకి బ్లౌజెస్ కానీ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ మనం తయారు చేసుకుంటూ ఉంటాం కదా, వాటికి యూజ్ అయ్యే గమ్ అనేది ఉంటుంది. అది ఒకసారి చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి గమ్ అనేది మనం ఎప్పుడు కూడా తెచ్చి రెడీగా పెట్టుకుంటే కనుక మనకి ఏదైనా కొన్ని కొన్ని ఏమైనా ఇప్పుడు మనకి బ్లౌజ్ పీసెస్ కానీ శారీస్ కానీ ఉపయోగపడే మెటీరియల్స్ అనేవి మనకు విడిగా అమ్ముతూ ఉంటారు కదా, అవి కొన్ని. అలాగే ఇలాంటిది ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే కనుక మనకి ఎప్పుడైనా ఏదైనా డిజైన్ నచ్చింది, లేదనుకుంటే పలానా ఫంక్షన్ ఉంది వేసుకొని వెళ్ళాలి శారీ, దానికి మ్యాచింగ్ ఏం కావాలో చూసుకొని ఒక 10-20 రూపీస్, లేదనుకుంటే మహా అయితే ఒక 50 రూపీస్ మనం బడ్జెట్ పెట్టుకొని కొన్ని కొన్ని మెటీరియల్ అనేవి తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటే కనుక అప్పటికప్పుడు మనం చేత్తోనే, అంటే ఆల్రెడీ మనం బ్లౌజ్ కుట్టేసున్నా మనకు పర్వాలేదు, చేత్తోనే ఇలా బ్యాక్ సైడ్ మనకి ఏదైతే మనకి మీకు ముందుగా చెప్పినట్టు రౌండ్ నెక్ కానీ, అలాగైతే వి షేప్ కానీ, లేదనుకుంటే స్క్వేర్ టైప్ కానీ, ఏ నెక్ మనకి కటింగ్ మనకి నచ్చుతుందో ఆ నెక్ మనం కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ దీంతో మనం వర్క్ అయితే చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే క్లాత్తోనే మీకు కొన్ని బ్లౌజెస్ చూపించాను కదా, క్లాత్తోనే అంటే మనకి శారీ క్లాత్తోనే లేదా ఆ బ్లౌజ్ పీస్లోనే మనకి కొంచెం క్లాత్ అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ క్లాత్తోనే మనం చక్కగా చిన్న డిజైన్ లాగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చాలా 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 బాగా మనకి మనీ సేవ్ అవుతుంది, మెయిన్ మనీ సేవ్ అవుతుంది, హెవీ లుక్ వస్తుంది, ఎక్కువ శ్రమ పడిపోకలేదు, తక్కువ శ్రమలోనే తక్కువ బడ్జెట్లోనే మనం సింపుల్గా బ్లౌజెస్ అనేవి మనం ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనం బ్లౌజెస్కి ఎంత అమౌంట్ పెట్టినా, అంటే నా ఉద్దేశం ప్రకారం మనం ఎక్కువ శ్రమ పడిపోయినా అవి కొన్ని రోజులు, కొన్ని ఒక మహా అయితే 1-2 ఫంక్షన్స్కి వేసుకు వెళ్తాం అంతే కదా. ఇంకా మిగతా అన్ని ఫంక్షన్స్కి ఒకే రకం అనేది మనం వేసుకుని వెళ్ళాం కదా. అప్పుడు మనం ఎంత బడ్జెట్ పెట్టామో, ఎంత శ్రమ పడ్డామో అదంతా వేస్ట్ అయిపోతుంది, పక్కన పట్టేస్తూ ఉంటాము, బీరువాలోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి. నా ఉద్దేశం ప్రకారం ఎక్కువగా మనం దానికి బ్లౌజెస్కి బడ్జెట్ పెట్టకూడదు అనేది నా ఉద్దేశం. ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా తక్కువ ఖర్చుతోనే తక్కువ శ్రమతోనే మన ఇంట్లోనే ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే కనుక చూడడానికి కూడా చాలా బాగుంటుంది, చూసే వాళ్ళు కూడా చాలా మెచ్చుకుంటారు. అంటే ఇక్కడ నేను చేసిన మీకు స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడా ఇక్కడ కొన్ని ఇది చూస్తున్నారు కదా, చాలా వరకు మాత్రం చాలామంది బాగుందని చెప్పారు. అంటే దీనికి ఏం చేశాను నేను, ఎక్కువ వర్క్ ఏం పెట్టలేదు కదా. అంటే ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ఏంటంటే శారీ తక్కువ రేట్ అయినా సరే బ్లౌజ్ ఎక్కువ రేట్ ఉంటుంది. దానికి మగ్గం వర్క్ అని లేకపోతే ఏదో ఒకటి దానికి వర్క్ బట్టి అమౌంట్ అనేది ఎక్కువ అయిపోతుంటుంది. అదే మనకి స్టిచ్చింగ్ వస్తే కనుక జస్ట్ మనకి ప్లెయిన్ బ్లౌజెస్ కానీ, లేదో అనుకుంటే లైనింగ్ బ్లౌజెస్ కానీ కుట్టడం వస్తే కనుక జస్ట్ మనం బ్లౌజ్ కుట్టేసుకొని మనం ఇలాగైతే మాత్రం చేసేసుకోవచ్చు. ఇది ఎంత పెట్టాను, 20 రూపీస్ పెట్టాను మీటర్, 20 రూపీస్. 1.5 మీటర్లో ఇది చక్కగా అయిపోయింది. ఇది చూడండి లుక్ కూడా ఎంత బాగా వచ్చిందో.
అలాగే ఇక్కడ కావాలంటే మనం ఇంకో ప్యాచెస్ లాంటివి మీకు ఫస్ట్ చూపించిన బ్లౌజెస్లో చూపించారు కదా ప్యాచెస్ అనేవి, అలాంటివి కూడా మనం ఇక్కడ ఇంకా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా పట్టు వచ్చింది కాబట్టి లుక్ బాగానే ఉంటుంది కాబట్టి ఇలాగ సింపుల్గా మనం పైన ఇలాగ ఈ బార్డర్లో లేస్ అనేది వేసేసుకుంటే కనుక మనకి చూడడానికి బాగుంటుంది, తక్కువ ఖర్చు అవుతుంది, తక్కువ శ్రమతో అయిపోద్ది. మనం ఇలాంటిదోటి అలాగే కుందన్స్ కానీ చిప్స్ కానీ లేస్ కానీ ఏవైనా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి తెచ్చి ఒకసారి మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే కనుక చక్కగా మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు, తక్కువ ఖర్చులో హెవీ లుక్తో అయిపోతుంది. అలాగే ఈ వీడియో చాలామంది లేడీస్కి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలా ఉపయోగపడితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.